హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఆడపడుచు గింత ఈరోజు వచ్చారు కదా, పిండి వంటలు అయితే ఇక చేసుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక వాళ్ళు పోవడానికి అయితే సాయంత్రం అవుతుంది అనేసి అయితే మా ఆయన ఇక అన్నం తిని వెళ్ళారు, ఉండండి అనేసి అయితే అన్నారు. ఇక వాళ్ళ కోసం అయితే ఇక చికెన్ అయితే తెచ్చారు ఇప్పుడు వండడానికి. చూడండి, నేనైతే ఇవి పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అయితే కోయడానికి అయితే ఇక్కడ తెచ్చాను. ఇప్పుడైతే వీటిని అయితే కోస్తాను.
అలా అయితే ఊర్లోనే ఇచ్చాం మా చెల్లెని. ఆల్రెడీ ఇంత ముందు వీడియోస్లల్లా చెప్పే ఉంటాను నేను, చెప్పినా కూడా. ఇక వెళ్ళే వరకు నైట్ అవుతుంది కాబట్టి వాళ్ళ కోసం అయితే కృష్ణవేణి వంటకం ప్రిపేర్ చేస్తుంది. ఉండమంటే ఉంటలేరు రేపటి వరకు. ఇక పండుగకైతే ఇక్కడ ఉండరు, వాళ్ళ ఇంటికాడనే పండుగ జరుపుకుంటారట. అందుగురించే వంట ప్రిపేర్ చేస్తుంది కృష్ణవేణి. ఎటు పోయిన్లు చెల్లె?
బయటకి పోయినా.
బయటికా? బాబుని ఆడిపి
తీసుకున్నట్టు పోయినా.
అంతేనా? చక్నాలు తీసుకుపోలేగా, ఇక్కడనే ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళైతే చక్నాలు ఇంకా తీసుకుపోలేదు, ఇక్కడనే ఉన్నాయి. మా అమ్మ అలసిపోయి కూర్చున్నది కదా అమ్మ? అంతే.
అలసిపోతే నవ్వెందుకు వస్తుంది అమ్మకి?
ఆ? అలసిపోతే?
నవ్వెందుకు వస్తుంది అంటాను.
అలసిపోయిందని.
అలసిపోయిందంటే
చక్నాలు చేసి. ఫ్రెండ్స్, వంట అయితే మా చెల్లె చేస్తుంది. ఎప్పుడు కృష్ణవేణి వంటలు తిని తిని బోర్ కొడుతుంది, అందుగురించే మా చెల్లెని చేయమన్నా. కూర ఇరుగా తీసేయి చెల్లె.
సరే.
సూపర్ చేయి.
సరే.
వేడి అయిందా అప్పుడే?
చూడు.
గ్యాస్ మీద చేస్తుంది అన్నది కానీ మా చెల్లె కట్టెల పొయ్యి మీద చేస్తే కూర టేస్ట్ వస్తుందని చెయ్యి అన్నాక నా కోసమే కట్టెల పొయ్యి కాడ కూర్చున్నది. Thank you చెల్లె. కట్టెల పొయ్యి.
ఓకే.
మా చెల్లె జోకులు చేస్తుంది అప్పుడప్పుడు.
కడుగుతావా?
ఆ, ఇది కడుగుతా.
మళ్ళీ ఒకసారి.
ఆ, రెండు సార్లు.
రెండు సార్లు. రెండు మూడు సార్లు కడుగు, అప్పుడే మంచిగా ఉంటుంది కూర. గుడ్లు అయితే కడిగి పెట్టుకున్నది సపరేట్.
ఇయ్యాల దుడ్డు లేదు, మన్ను లేదు, నా కొడుకుకి ఇయ్యాల దుడ్డు లేదురా. ఇంటికాడ ఉండుడు మనం తెలివైతుంది.
కన్నయ్యకు చెడ్డి వేసి లేదు, ఏంలి చెడ్డి.
ఇప్పుడే తానం చేసి పోసిన అయితే తానం ఇప్పుడే చెడ్డి పెట్టిన.
అటు మా అమ్మ ఉడుస్తుంది. సగం ఉడిసినాక అయితే కన్నయ్య ఏడిసిండు, అందు గురించే అమ్మ ఉడుస్తుంది. కృష్ణవేణి బాబుని పట్టుకుని ఉన్నది. పరాకత్ కూర్చున్నా మరి చెల్లె, ఉడకనీనా కాసేపు? ఉడికినాక ఉప్పు కారం ఇస్తావా? బావ ఎప్పుడు వస్తాడు? ఫ్రెండ్స్, మా బావ కూడా వస్తాడు ఇటే. ఇంకా పెద్ద అల్లుడు కూడా రిషి తెలుసుగా, వీడియోస్లలో కనబడతారు అందరు కూడా ఫ్యామిలీ. వాళ్ళు అయితే వచ్చేది ఉన్నారు. ఎప్పుడు వస్తారు?
వస్తారు. కూర ఉడకలేదు, ఇప్పుడే పొయ్యి మీద పెట్టినా అయితే.
కూర ఉడికినాక ఫోన్ చేస్తే కథం, వాళ్ళు వస్తారు.
వస్తారు, ఫోన్ చేసి ఇక్కడనే కదా ఇక వస్తారు ఇక.
ఊర్లోనే చెప్పినాం కదా ఫస్టే, కృష్ణనే చెప్పింది వీడియో స్టార్ట్ చేసే ముందు. వీడు చిన్న అల్లుడు చూడవు,
కొండ ముచ్చు లెక్క నవ్వుతాను చూడండి.
కొండ ముచ్చ.
ఇగోండి, పెద్ద అల్లుడు వచ్చేసిండు. ఏమ్రా, ఇల్లు దొరికిందా ఇప్పటికి? ఆడుకొని ఆడుకొని ఇటు వచ్చిన. కారం వేసేసినావా చెల్లె? ఫ్రెండ్స్, కారం అయితే మేము ఎక్కువనే తింటాం, అందు గురించే గట్టిగా దంచి వేస్తుంది మా చెల్లె. స్పైసీ, ఆ మాత్రం స్పైసీ లేకపోతే తినబుద్ధి కాదు కదా చెల్లె?
అవును మరి. తింటే రోజుకు కొంచెం కమ్మగా అనిపించాలి నోటికి.
నాలుకకు రుచి తలగాల నువ్వు తింటే. సప్ప సప్పగా తింటే నీసు నీసు వస్తుంది, కారం కారం తింటే మజా వస్తుంది, అంతేనా?
అంతే.
మసాలా?
అవును, మసాలా నూరుతా.
ఏమేమో చూపెట్టు.
లవంగాలు నాలుగైదు ఉన్నాయి. ఈ కుడక వక్కలు ఉన్నాయి. ఇది ఆ.
గసగసాలు. కన్నయ్య అయితే పడుకున్నాడు ఫ్రెండ్స్ ఉయ్యాలల్లా. నీళ్ళు పోసిన మసాలాల?
చేయగలిగిన కొంచెం.
మెల్లగా తీ. ఒకటేసారి. ఫ్రెండ్స్ చూడండి, కూర అయితే ఇట్లా వస్తుంది, పైకి నూనె తేలుతుంది. ఇది బాగానే ఇంకాలిగా నీళ్ళు.
అవును.
నువ్వేమ్రా మా వీడియో చూస్తాండు ఈడు వచ్చి పక్కన సౌండ్ పెట్టుకొని. వీళ్ళు డిస్టర్బ్ చేసే బ్యాచ్ అవును, వీడియో తీయంగా. మమ్మీకి గమ్మత్ అనిపిస్తుంది. అరే, చేప చినుగుతుంది.
మమ్మీ జరుగు.
కూర అయితే రెడీ అయిపోయింది. పొయ్యి మీద అన్నం పెట్టింది అమ్మ. చీకటి కూడా పడ్డది. అగో ఏడుస్తాండు. కొట్టుకున్నాలా?
ఏమైంది మమ్మీ?
ఎవరు కొట్టిండ్లు బావని? ఆ?
दादा, किती व्हिडिओ घेतेस गा?
ఎవరెవరా కొట్టింది? ఎందుకు?
ఆడు నేను ఆడుకుంటే నన్ను కొడతాండు వచ్చి.
పని పాట లేదా? ఆడేవాడు నీ తమ్ముడేగా? ఆ? నువ్వు పెద్దగా అయినాక కుమ్ము, ఇప్పుడే కుమ్మేటట్టు గొడవ అవుతుందిరా. ఆ? ఫ్రెండ్స్, చలి స్టార్ట్ అయిపోయింది, చీకటి కూడా కావస్తుంది.
స్వెటర్ వేసుకున్నా. ఫ్రెండ్స్, మమ్మీ మమ్మీ అత్తి వచ్చింది.
తగ్గుతుంది.
తిమ్మి మమ్మీ రా. ఇదైతే మళ్ళీ మళ్ళీ.
నువ్వు ఇక్కడ కూర్చుంటావటనా?
కూర
అన్నం అవును.
అన్నం అవునా? కట్టెల పొయ్యి మీద అండిల్లుగా, అందుకే ఈ స్టార్ట్లు పెడతాను ఇక్కడ మసి అంటకూడదని. ఏమైంది మమ్మీ? అగో ఎలుక వచ్చింది.
తెచ్చి.
ఎవరికి మమ్మీ? బావకా? మమ్మీ అయితే వడ్డిస్తుంది, వాళ్ళ బావకు తీసుకుపోతుంది. మా చెల్లె చేసిన కర్రీ చూడండి. చెల్లె కర్రీ ఎట్లా వచ్చింది చూడు నీకు. తింటే
చూస్తే ఏం తెలుస్తుంది, తింటే తెలుస్తుంది.
అంతేనా? మమ్మీ ప్లేట్ ఎవరికి ఇచ్చి వచ్చిన? బావా? ఆహా, సరే.
బాకిస్తావా ఇప్పుడు? బాకిస్తావా?
మా నాన్నకి పో. నాన్న, మా నాన్న, తాత,
బాకీ పో.
తాతకి పో. పట్టు మంచిగా.
మళ్ళీ అన్ని.
అంత పెద్ద ప్లేట్ ఎట్లా పట్టొస్తుంది?
జయకొండ తాతాలు एक एक ले.
మళ్ళీ అన్ని దేతు.
तुले.
కెమెరా.